హాయ్, హలో, అస్సలం అలైకుం, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో ఈ రోజు వీడియోలో నేనైతే మీకు చూపిస్తాను మదనపల్లి అంగళ్ళు రోడ్ అన్నమాట. కొత్త హైవే అయితే కట్టారు కదా. సో 5 మంత్స్ బ్యాక్ అయితే నేను చూపించా మీకు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు. 2 వీడియోస్ అయితే పెట్టా అనమాట కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు. ఇప్పుడు మొత్తం అయితే కన్స్ట్రక్షన్ అయిపోయింది అనమాట. మొత్తం అయితే ఈ రోజు చూపిస్తాను. ప్రస్తుతానికి నేనైతే ఇప్పుడు మదనపల్లి బైపాస్ లో ఉన్నాను. చూడొచ్చు మీరు, నా వెనకాల అయితే బైపాస్ ఉంది. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అంగళ్ళు, మదనపల్లి అంగళ్ళు రోడ్ అన్నమాట. సో ఆ సర్కిల్ కనిపిస్తా ఉంది కదా, ఆ సర్కిల్ కూడా చూపిస్తాను. అన్నమయ్య సర్కిల్ అంటారు దానికి. సో అక్కడ నుంచి అయితే మేము వెళ్దాము చూపించడానికి మదనపల్లి అంగళ్ళు బైపాస్.
చూస్తున్నారు కదా, ఇదైతే సర్కిల్ అన్నమాట, అన్నమయ్య సర్కిల్. సో కొత్తగా అయితే సిగ్నల్స్ అయితే పెట్టారు, వర్కింగ్ లో లేదు కానీ సిగ్నల్స్ అయితే కొత్తగా అయితే పెట్టారు అనమాట. సర్కిల్ అయితే చూపిస్తాను, చాలా బ్యూటిఫుల్ గా అయితే సర్కిల్ కట్టారనమాట. సో ఇక మదనపల్లి ఎంటర్ అయ్యే వాళ్ళు ఇక్కడ నుంచి ఎంటర్ అవుతున్నారు చూడండి. సో ఎంతమంది ఈ రూట్ అయితే మదనపల్లి లోపలికి అయితే వెళ్తుంది అనమాట. సో ఇంకా స్ట్రైట్ వెళ్తే అంగళ్ళుకి వెళ్తాము, కానీ నేనైతే ఇప్పుడు సర్కిల్ చూపించడానికి అయితే వచ్చా అనమాట. సో ఇదైతే సర్కిల్ అండి, అన్నమయ్య సర్కిల్ కూడా అంటారు అనుకుంటా. సో ఎగ్జాక్ట్గా తెలియదు కానీ నేను అంటున్నా అన్నమయ్య సర్కిల్, ఎందుకంటే ఇలా వెళ్తే అన్నమయ్య డిస్ట్రిక్ట్ అయితే వెళ్తాము రాయచోటికి. సో ఇదైతే చూడొచ్చు మీరు, మొత్తం పార్క్ లాగా అయితే సర్కిల్ అయితే కట్టారు. ఎవరైనా కావాలంటే కూర్చోవచ్చు కూడా, ఇక్కడ టైంపాస్ చేయొచ్చు, కార్కి బండ్లకి చూస్తా అలా టైంపాస్ అయితే చేయొచ్చు అనమాట. సో ఇలా వెళ్తే మేమైతే వెళ్తాము తిరుపతికి. ఇదైతే మదనపల్లి బైపాస్ అనమాట. నేను ఇందాకే వీడియోలో చూపించిన, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది మదనపల్లి బైపాస్ ఎలా ఉందనేసి. సో ఇది మొత్తం అయితే అన్నమయ్య సర్కిల్ అనమాట. సో ఇప్పుడు నేను చూపించబోయేది మదనపల్లి నుంచి అంగళ్ళు రూట్ ఎలా ఉందనేసి. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇక స్టార్ట్ చేద్దాం మొత్తం జర్నీ అంగళ్ళు బైపాస్ వరకు. సో ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో let's go. ఇందాకే చూపించిన మీకు సిగ్నల్స్ అయితే కొత్తగా వేసినారనేసి. సో వర్కింగ్లో లేదు కానీ స్లో డౌన్ చేసుకొని వెళ్ళాలన్నమాట. ఎందుకంటే అలా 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 వస్తాయి కదా కార్లు, అవన్నీ లోపలికి అయితే వెళ్తాయి అన్నమాట, మదనపల్లి లోపలికి. సో ఇక చూస్తున్నారు కదా, లాస్ట్ 2 వీడియోస్ ముందు అయితే నేను పెట్టినా మీకు. ఇక్కడైతే రోడ్ స్ట్రైట్ చేసేసినారు, ముందు అయితే రోడ్ ఇక్కడ నుంచి అయితే ఉంది. సో ఇందాకే చెప్తా ఉన్నా కదా, ఈ రూట్ అయితే స్ట్రైట్ చేసేసినారు అనమాట. సో ముందైతే అలా వెళ్ళే వాళ్ళం మేము అక్కడ నుంచి రైట్ సైడ్ నుంచి. ఇప్పుడు అయితే స్ట్రైట్ చేసేసినారు. సో మదనపల్లి అయితే మదనపల్లి మండలం అయితే ఇక్కడ వరకు అయితే ఉండింది, అమ్మచెరువు మిట్ట వరకు. ఆ తర్వాత కురుబల్కోట మండలం ఉండింది అనమాట. సో ఇప్పుడైతే రెండు కలిపేసినారు అనమాట. నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కురుబల్కోట మండలం అండ్ మదనపల్లి మండలం కలిపేసినారా లేదా అనేసి. సో ఇదైతే మొత్తం స్ట్రైట్ చేయాలి. సో ఒక కొత్త బస్ స్టాప్ అయితే కూడా పెట్టారు ఇక్కడ, చూడొచ్చు మీరు. లెఫ్ట్ సైడ్లో ఒక బస్ స్టాప్ ఉంది, రైట్ సైడ్లో ఒక బస్ స్టాప్ ఉందన్నమాట. సో ఫ్యూచర్లో అయితే ఇక్కడైతే బస్సులు స్టాప్ చేస్తారు, ఇప్పుడు కూడా స్టాప్ చేస్తారు, ఎందుకంటే ఇల్లులు ఉన్నాయి కదా ఇక్కడ. సో వాళ్ళ కోసం అయితే బస్ స్టాప్ అయితే పెట్టారు, చూడొచ్చు మీరు. సోలార్తో ఒక లైట్ అయితే పెట్టారు. ఇక బస్ స్టాప్ అయితే ఇలా ఉందన్నమాట, చూడండి. మదనపల్లి దాటుతానే ఫస్ట్ సర్కిల్ వచ్చేది అంగళ్ళు లోపల వెళ్ళే సర్కిల్ అయితే వస్తుందన్నమాట. ఇది కనిపిస్తుంది కదా ముందర మీకు, ఇదైతే అంగళ్ళు లోపలికి అయితే వెళ్తుంది. ఇక ముందర కనిపించే కాలేజ్ అయితే విశ్వం కాలేజ్ అనమాట. సో ఇదైతే అంగళ్ళు బైపాస్ కొత్త హైవే చూపిస్తున్నా కదా. సో ఇదైతే పక్క నుంచి అయితే వెళ్ళిపోతుంది. కొత్త బైపాస్ అయితే కట్టారు, మొత్తం కొత్తదే అయితే కట్టారనమాట. సో అంగళ్ళు లోపల వెళ్ళాలంటే ఇలా వెళ్ళాలి. ఇంకా అంగళ్ళు లోపల నుంచి బయటికి వెళ్ళిన తర్వాత రైట్ తీసుకుంటే మదనపల్లి లోపలికి అయితే వెళ్తామన్నమాట. సో ఇది ఈ సర్కిల్. ఈ సర్కిల్ పేరు అయితే నాకు తెలియదు, ఇంకా పెట్టారో పెట్టలేదో అది కూడా తెలియదు. రింగ్ రోడ్ కూడా అనొచ్చు, అంగళ్ళు బైపాస్ రింగ్ రోడ్. చూసారు కదా మీరు, ఇప్పుడు నేనైతే చూపించాను మీకు ఆ సర్కిల్ అనమాట, అంగళ్ళు లోపలికి వెళ్ళే సర్కిల్. సో ఇప్పుడైతే మొత్తం బైపాస్లో ఉన్నాం మేము, అంగళ్ళు బైపాస్లో. ఈ బైపాస్ అయితే కదిరికి అయితే అటాచ్ అవుతుంది. ఇంకా కడప వెళ్ళే వాళ్ళు కూడా ఇది ఉపయోగం ఉంటుంది అనమాట. సో చూడొచ్చు, వర్షం అయితే ఫుల్ ఫాస్ట్గా ఎక్కువ అయితే పడతా ఉంది. సో పదండి చూపిస్తాను ఎలా ఉంది వర్షంలో కూడా రూట్ అని.
సో ఇక వర్షం అయితే కొంచెం ఆగిందనమాట. సో మేమైతే ఇంకా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. 10 kilometers journey. So ఇక 5 కిలోమీటర్స్ దాకా అయితే వచ్చాము. ఇక ఇంకా 5 కిలోమీటర్స్ అయితే ఉంటుందన్నమాట. సో లాస్ట్ వీడియోలో అయితే నేను చూపించా ఒక ప్యాచ్ మాత్రమే మిగిలిందనమాట. సో ఇప్పుడైతే ఆ ప్యాచ్ కూడా అయితే ప్రిపేర్ చేసినాడు. సో ఆ ప్యాచ్ కూడా అయితే ప్రిపేర్ చేసినారనమాట. సో ఏ ప్యాచ్ అనేది అయితే నేను చూపిస్తాను, ఎక్కడుంది ఆ ప్యాచ్ ప్రిపేర్ చేస్తా ఉండింది అది కూడా అయితే చూపిస్తాను అనమాట. సో ఇప్పుడు బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాం మేము. సో ఇక్కడ నుంచి అయితే స్ట్రైట్ వెళ్ళిపోతే మేము వెళ్ళిపోతాము ఎక్కడికంటే కదిరి అనంతపూర్కి అయితే వెళ్ళిపోతాము. ఒక లెఫ్ట్ వెళ్ళకి సర్వీస్ రోడ్ అయితే వస్తుంది. ఆ లెఫ్ట్ సర్వీస్ రోడ్ తీసుకుంటే మేమైతే కడప రూట్కి అయితే చేరుకుంటాం అనమాట. సో ముందరే వస్తుంది ఆ సర్వీస్ రోడ్, చూపిస్తాను ఎక్కడ వస్తుంది అనేసి. సో సర్వీస్ రోడ్ కనిపిస్తుంది కదా. సో లెఫ్ట్ దిగితే మేమైతే కడప రూట్కి అయితే రీచ్ అవుతాం అనమాట. సో స్ట్రైట్ వెళ్ళిపోతే ఇంకా కదిరి, హార్స్లీ హిల్స్ లేదా అనంతపూర్, హైదరాబాద్ రూట్ అయితే వెళ్తుంది. ఇప్పుడు మీరు చూసింది అంగళ్ళు అనమాట. ముందర కనిపిస్తా ఉంది కదా, అది మొత్తం అంగళ్ళు. అంగళ్ళు లోపల నుంచి అయితే ఇది రూట్ అయితే వస్తా ఉంది. ఈ రూట్ అయితే వెళ్తుంది కడపకి. సో మళ్ళీ ఇలా వెళ్తే మేమైతే అంగళ్ళుకి వెళ్తాము, లేదా మదనపల్లికి అయితే వెళ్తాము. సో అంగళ్ళు లోపల నుంచి ఓల్డ్ రూట్ ఉంది కదా, సో అదైతే అంగళ్ళు లోపల నుంచి మేము మదనపల్లికి ముందు అయితే చేరుకుంటా ఉన్నాము. ఇప్పుడైతే కొత్త రూట్ వేసేసారనమాట. సో చూడొచ్చు మీరు, ఇప్పుడు మొత్తం అయితే కొత్త రూట్ చూపించుకుంటా వస్తున్నా మీకు. సో ఇంకొంచెం అయితే ముందర వెళ్ళిన తర్వాత ఈ రూట్ కొత్త రూట్ అయితే క్లోజ్ అయిపోతుంది, ఇంకా కదిరి రూట్కి అయితే చేరుకుంటాము. సో ఇప్పుడు అక్కడ వరకు ఎలా ఉంది అయితే నేను చూపిస్తాను చూడండి. ఇలా ఉంది ప్రస్తుతానికి. బ్రిడ్జ్ పైన అయితే నిలబడుకొని ఉన్నాము. ఇలా వెళ్తే మేమైతే ఏమంటారు, we will go to Kadapa అనమాట. చూడండి కింద బ్రిడ్జ్ కింద అయితే ఉన్నాం మేము.
అయితే ప్యాచ్ చెప్పా కదా, ప్యాచ్ రెడీ అవుతా ఉండింది అనేసి. సో ఇదే ప్యాచ్ అనమాట. సో కాలేజ్ మధ్యలో నుంచి అయితే ఈ రూట్ అయితే వెళ్తా ఉండింది. ముందైతే ఈ మొత్తం కాలేజే ఉండింది, ఇప్పుడైతే మధ్యలో రోడ్ అయితే కన్స్ట్రక్ట్ చేసినారు. ఇంకా బౌండరీ కూడా వేసారు చూడండి, ఇలా బౌండరీ కట్టారు. ఇంకా స్కూల్ పోయే వాళ్ళ పిల్లలకైతే కింద బ్రిడ్జ్ లాగా అయితే కట్టారు. అదైతే గోల్డెన్ వ్యాలీ స్కూలు, ఇంకా అదైతే కాలేజ్ అనమాట. సో చాలామంది ఉన్నారు చూడండి. సో ఇలా అయితే ఉంది, ఇప్పుడు కన్స్ట్రక్షన్ అయిపోయింది ఇది. సో ఇక కొంచెమే ఉంది, మొత్తం అక్కడ వరకు చూపించేసి ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి వ్లాగ్ అయితే ఎండ్ చేద్దాం. రూట్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది కొత్త రూట్, నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంది అనమాట. సో కింద నుంచి వెళ్తా ఉంది చూడండి, కాలేజ్ స్టూడెంట్స్కి వెళ్ళేకి.
సో చూసారు కదా, మొత్తం రోడ్ అయితే నేను మీకు అయితే చూపించేసిన అనమాట. ఈ రోడ్ మొత్తం అయితే నియర్లీ 10 to 15 kilometres ఉంటుంది. ఇంకా 15 మినిట్స్ లో అయితే మేము అయితే చేరుకోవచ్చు. ఇంకా వెనకాల రోడ్ కనిపిస్తుంది కదా, అదైతే అంగళ్ళు లోపలికి అయితే వెళ్తుంది. నా రైట్ సైడ్ లో అయితే ఉంది కొత్త బైపాస్ లో మేము వచ్చింది. సో మొత్తం అయితే ఇదే అన్నమాట బైపాస్. ఫుల్ రూట్ అయితే చూపించేసిన ఈ వీడియోలో. సో 5 మంత్స్ తర్వాత అయితే షూట్ చేసేకైతే వచ్చా అనమాట. ఇది రెడీ అయ్యి కూడా మార్చ్ ఏప్రిల్ లో అయితే రెడీ అయిపోయింది. 3 మంత్స్ బ్యాక్ అయితే రెడీ అయిపోయింది. మొత్తం రూట్ ఇప్పుడు అయితే రెడీ ఉందన్నమాట. సో ఈజీగా అయిపోయింది వెళ్ళేకి ఎక్కడైనా. సో NH 42 కూడా మేము అంటాము దీనికి. సో అంతే అండి, ఈ వీడియోలో మొత్తం అయితే చూపించేసిన ఈ రూట్ ఎలా ఉంది అనేసి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి రోడ్ వీడియోస్ అయితే వస్తా ఉంటాయి. మళ్ళీ వర్షం వచ్చేలాగుంది. సో అంతే అండి, ఈ వీడియోలో ఉంటా. బాయ్.